రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే.
రాజులే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే.
రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే.
రాజులే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే.
నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు నిలిసిన రైతన్నా.
వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా.
దేశానికే తిండి పెట్టేటి రైతు చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగాపులు కాస్తున్నాడు, తన పంటను బతికించగా.
బత్త దొరికిందా నీకు? మరి ఎట్లా? ఎన్ని బత్తాలు వచ్చినాయి నీకు? నువ్వు పేదలకు ఉన్నావు.
గవర్నమెంట్ ఒక ఆధార్ కార్డు తీసుకొని ఒక బత్త ఇస్తుంది. 4 ఎకరాల ఉంటే ఒక్క బత్త తీసుకుపోయి ఆసామి ఎక్కడ చల్లగలుగుతాడు? ఒక్క కిలో బియ్యం పెట్టి 10 మందికి పెట్టమని అన్నాం. అది ఏ రకంగా సాధ్యం అవుతుందో అది రేవంత్ రెడ్డి గారికి తెలియాలి. అది
నువ్వు ఎన్నింటికి వచ్చినావు?
పొద్దుగాల 4 గంటలకు వచ్చినావు, ఆధార్ కార్డు పెట్టినావు, లైన్లో నిలబడ్డావు, ఇది రాకుండా ఇప్పుడు 4 అవుతుంది.
పొద్దుగాల
పొద్దున్న నుంచి అన్నం లేదు, ఏం లేదు, రిగోస్ అవుతుంది. బస్తాలు లేవు అని కొంతమందికి రాసి కొంతమందికి లేవని వచ్చిర్రు.
లాస్ట్కు లేవని ఆధార్ కార్డు తీసుకో ఇచ్చి వెళ్ళిపోమని చెప్తారు.
అది కూడా చెప్తలేరు, ఎవరికి ఇచ్చిర్రు ఎవరికి ఇస్తలేరో చెప్తలేరు.
ఒక 6 ఊళ్ళో కలిసి 400 బత్త వస్తే ఊరికి 30-40 లెక్కన ఇస్తారు. ఉండి ఉండి ఇప్పుడు మినిమం కనీసానికి 3 అవుతుంది, వెళ్ళిపోతాను. అన్నం తినలే, ఏం తినలే, టిఫిన్ లేవు, ఛాయలు లేవు, ఏం లేవు, ఇంటికి వెళ్ళిపోతాను. దయచేసి స్టాల్ తెంపించగలరని కోరుకుంటాను.
ఇప్పుడు ముందు వచ్చిన ఆధార్ కార్డులు మిగిలితే ఏం చేసిర్రు? కిటికీకి వెళ్ళి ఏం చేసిర్రు?
మళ్ళీ అటుకనే ఇచ్చిర్రు, ఎవరే వాళ్ళకి అటుకనే ఇచ్చిర్రు,
ఇచ్చుడు కాదు, మొత్తం బారేసిరా లేకపోతే అట్టి ఇచ్చిర్రా?
అటుకనే మారేసిర్రు.
వాళ్ళు ఎక్కడ చెత్త కుప్పల వారసులు, ఎక్కడ వారసులు తెలియదు, వాళ్ళకి తెలిసి ఉండాలి.
ఆ, ఆ.
అది ఆ లిస్ట్ రాసుకుంటారు, వెళ్ళగొడతారు.
మరి అసంటప్పుడు ఆధార్ కార్డులు పెట్టుకోవడం ఎందుకు?
ఇక లొల్లి పెట్టకుండా జనాన్ని మభ్య పెట్టడానికి ఇట్లా చేస్తారు.
లొల్లి పెట్టకుండా జనం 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 ఆపడానికి
మరి ఇప్పుడు అదన్నా కరెక్ట్ లైన్లో పెట్టి ఇచ్చిర్రా?
ఏది ఇయ్యలేదు, ఇయ్యలేదు.
ఇయ్యలే, వాపస్ ఇచ్చి పట్టుకపోమని చెప్తారు. మీకు రాలేదు, అయిపోయినాయి అయిపోయినాయని చెప్తారు.
ఆ.
ఒక్క యూరియా బత్త కోసం పడిగాపులు కాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో.